ఆ పబ్లిక్ ఇప్పుడు మా మోతెవరి రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలేం వార్త పట్టుకొస్తాడో అరుసుకున్నదాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
దేనికి గొరగానోళ్ళు, దెబ్బ కొడితే తిరిగి కొట్టే శాతగానోళ్ళు, చట్టాలు తినోళ్ళు, ఎదిరించి మాట్లాడలేనోళ్ళు అనే కదరా మన మీద వాళ్ళ పతాపం అంతా చూపెడతాళ్ళు. అయినా కూడా ధర్మం బతికత్తది, ఏదో తీరుగా దేవుడు మనల్ని ఖచ్చితంగా రసికిస్తాడు, అట్లనే రసికిస్తాడు. మీరేం నారాజు కాకుర్రి.
అగో మీ పేదోళ్ళ మీద ప్రతాపం చూపెట్టిందేవలు, దానికి దేవుడొచ్చి కాపాడిందేంటిది? ఓ తాత ముచ్చటేందో చక్కగా చెప్పరా, అదే మేము కూడా తెలుసుకుంటాం.
తెలుసుకొని ఏం చేస్తారవ్వా? మా ఏడుపులు పెడబొబ్బలు వార్తలు లెక్క వేసుకున్నాడు తప్ప కానీ ఏం జరిగిందయ్యా మరి ఇసొంటి అన్యాయం ఏం చేస్తా ఎందుకు చేస్తాళ్ళయ్యా అని వచ్చి అడిగిర్రా ఎవరన్నా? మరి ఆ పేదోళ్ళ పొట్టలు కొట్టకుర్రయ్యా అని ప్రశ్నించి ఎవరన్నా వచ్చి? మళ్ళీ ఈమె వచ్చి ఏం జరిగిందో ముచ్చట చెప్పరాదు తెలుసుకుంటాము అని తిప్పులాడుతుంది ఈమె. తిప్పులాడి పీకు ఎన్ని చలి ముందుగా నువ్వు
అరే ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పరాదు, మేము చూపెట్టినామా లేదా అనేది చెప్తా గాని.
నువ్వేంది చెప్పేది చూపెట్టేది? ధర్మో రస్కతి రస్కిత అన్నట్టు మాకు న్యాయదేవత అండగున్నది. మేము ఎవ్వరు ముంచలేదు, ఎవ్వని దగ్గర గుంజుకోలేదు, ఎవ్వనికి సూట్ కేసులు మొయ్యలేదు, ఎవ్వని పొట్టగొట్టలేదు. అసొంటి మేము రెక్కలు ముక్కలు చేసుకొని అర్ర కట్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఇండ్లు కట్టుకున్నాం. అసొంటి ఇండ్లను మమ్మల్ని కూలగొచ్చి మమ్మల్ని గూడు లేని పత్రులను చేస్తారు.
అర్థమైంది, హైడ్రాల ఇండ్లు కోల్పోయిన పేదోళ్ళ గురించే కదా నువ్వు మాట్లాడుతున్నది.
అవును, ఇగో ఇయ్యాల మాకు ఇంతంత ధైర్యం వచ్చింది. ఇన్నొద్దుల సంధి అయ్యో భగవంతుడా మాకు ఎవ్వరు అండగత్తలేరేంది అని ఏడ్చినాం. కండ్లకు గంతలు కట్టుకున్న న్యాయ దేవత మాకు జరుగుతున్న అన్యాయాన్ని సూతలేదేంది అనుకొని బాధపడ్డాం. కానీ ఇన్నాళ్లకు మా ఏడుపులు ఇన్నది ఆ న్యాయదేవత, మా కన్నీళ్ళ వరదల తడిచిపోయింది ఆ న్యాయదేవత. ఇగో ఇన్నాళ్లకు మాకు అండగా ఉన్నది అని ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతోనే ఇగో ఇప్పుడు మళ్ళీ మా పోరాటాన్ని చేస్తాం చూడు.
అవును నిజమేనే తాత, జనాల ఇండ్లను కూలగొట్టే విషయంలో అత్యుత్సాహం చూపెట్టకుండ్రి అని హైడ్రా చీఫ్ రంగనాథ్ సార్ మీద గరమైంది మన హైకోర్టు.
కాదా మరి? కోర్టు చెప్తున్నా కూడా వినకుండా అక్రమంగా కట్టిర్రు అనుకునే ఆ పేదోళ్ళ ఇండ్లను ఒక్క శని ఆదివారాలలో మాత్రమే ఎందుకు కూలగొడతాళ్ళు ఈ హైడ్రా వాళ్ళు? ఎందుకు అని అంటే ఆ శని ఆదివారాలలో రెండు రోజులు కోర్టులకు సెలవులు ఉంటాయి కాబట్టి, ఈ పేద జనాలు పోయి కోర్టుకు మొర పెట్టుకోరు కాబట్టే ఆ రెండు రోజులు కూలగొట్టాలనే పిలానేస్తానన్నట్టు వాళ్ళు.
అవునవును, సర్కార్ కొలువు చేసుకునేటోళ్ళందరికీ ఆదివారం సెలవు దినం, గసుంటిది సెలవు దినాలలో మీరెందుకు పనిచేస్తాన్లు అని రంగనాథ్ను హైకోర్టు ప్రశ్నించిందే.
అంటే చూడు వీళ్ళు పేదల ఇండ్లను ఎంత కసికగచ్చినట్టు కూలగొడతారో. ఇదేనా వాళ్ళ తరీకా?
అంతేకాదే తాత, హైకోర్టు ఇంకా గొప్ప ముచ్చట కూడా అడిగింది. చార్మినార్ కూడా నడితొవ్వలున్నది, దాన్ని కూడా కూలగొట్టుమంటే కూలగొడతారా అని గట్టిగానే కారడ్డం ఆడింది.
ఓ ఆ ఒక్క ముచ్చటే కాదే పిల్ల, ఎన్నో నేరాలు చేసిన కరడు కట్టిన నేరస్తులను కూడా ఉరిదీసే ముంగట నీ ఆఖరి కోరిక ఏంటిదిరా వారి అని అడుగుతారు. అసొంటిది పేదల ఇళ్ళను కూలగొట్టేటప్పుడు వాళ్ళకు ఆఖరి ఛాన్స్ అన్న మీరు ఇచ్చిల్లా, మరి అర్ధాంతరంగా మీరు పోయి ఎట్లా ఇళ్ళను కూలగొడతారు అని కూడా ప్రశ్నించిందట కోర్టు వాళ్ళను.
అవునే, గతంలోనే కోర్టు ఆర్డర్ వేసిందట సెలవు దినాలలో అక్రమ కట్టడాలు కూల్చొద్దు అని. అయినా కూడా హైడ్రా అదే పని చేసుకుంటా పోయేటాలకు కోర్టు ఇచ్చిన తీర్పును కూడా చదివేంత టైం ఉంటలేదా మీకు, వాటిని ఎందుకు పాటించరు అని కోపం చేసిందట.
ఓ అయితే చెప్పుకుంటా పోతే హైడ్రా చేసే పనులన్నీ ఇటు పాలకులు అటు అధికారులు కలిసి ఆడుతున్న హై డ్రామా అంచనా చూతంటే తెలుస్తలేదా నీకు?
అందుకే చట్టం ప్రకారం నడుచుకోకుండా కోర్టు ఇచ్చిన తీర్పులను పాటించకుండా కూల్చివేతలు చేస్తున్న మీ అందరినీ చంచల్గూడ చర్లపల్లి జైలుకు పంపిస్తే ఇనేటట్టున్నారు అని కూడా వార్నింగ్ ఇచ్చిందే కోర్టు.
అంతే మరి, లేకుంటే ఏది పిల్ల? ఎన్ని ఇండ్లు, ఎంతమంది జనాలు, ఎంతమంది కళలు, ఎన్ని వలపోతలు, వాటన్నింటినీ లెక్క చేయకుండా కోర్టులు ఇచ్చిన ఆర్డర్లను కూడా లెక్క చేయకుండా వాళ్ళ ఇండ్లను కూలగొచ్చిన ఆ అధికారులను కోర్టు చెప్పినట్టు వాళ్ళను జైల్లో ఎత్తనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. మరి లేకపోతే ఏంది మరి?
జీవో ప్రకారం హైడ్రా గీ అక్రమ ఇండ్లను కూలగొట్టుడు ఒకటే కాదటనే తాత, పట్నంలో ఉన్న ట్రాఫిక్ సమస్యను కూడా పరిష్కరించాలన్నట. మరి దాని మీద ఎందుకు దృష్టి పెడతలేరు అని కూడా ప్రశ్నించింది కోర్టు.
ఏమోనే తల్లి, అధికారులు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు సక్రమంగా చేయకుండా మేమేదో తప్పు చేసినామని మా ఇండ్ల మీద పడి ఆగమాగం చేస్తారు కదా. ఇగో వీంది అయితే రెండు వందల గజాల ఇల్లు ఇక్కడ ఉన్న భూమిని అమ్ముకొని పోయి అక్కడ కట్టుకున్నాడు. ఇగో మళ్ళీ ఊళ్ళకే వచ్చిండు, ఇల్లు కూలిపోయిందని.
ఏది ఏమైనా ఇన్నొద్దులకు ఆ అక్రమ ఇండ్ల నిర్మాణాల కూల్చివేతల మీద కోర్టు ఈ తీరుగా స్పందించడైతే మస్తు మంచి ముచ్చట్నే తాత.
దేశాలు కదా మళ్ళీ అక్రమంగా కట్టుకున్న ఇండ్లు అని తిప్పులాడుతాను. అవి అక్రమంగా కట్టిన ఇండ్లు ఎట్లయితాయి? అవి చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్న జాగలు, అక్కడ ఉన్న స్థానిక సంస్థల నుంచి పర్మిషన్లు తీసుకొని కట్టుకున్న ఇండ్లు. మళ్ళీ అవి అక్రమంగా కట్టిన జాగాలు ఎట్లయితాయి, ఇండ్లు ఎట్లయితాయి చెప్పు? ఆ తప్పు సర్కార్ది, ఆ సర్కారు కింద పనిచేస్తున్న అధికారులది, వాళ్ళ సమన్వయ లోపంతో ఏర్పడిన తప్పిదాలు అవి. ఇండ్లు కట్టుకున్న మా పేద జనాలు ఎట్లయితుంది?
సరే సరే గాని ఇక నువ్వు ఇప్పటికైనా శాంతించు. నీ చుట్టాల కోసానికి హైదరాబాద్కి వచ్చి ధర్నా చేస్తా అని అన్న ఆలోచనలు విరమించుకో. పేదల కోసానికి చట్టాలున్నాయి, కోర్టులున్నాయి.
అవు అవు, ఎన్నాళ్ళకైనా ధర్మమే గెలుతుందిరా లస్కులు. కోర్టులు ఉన్నది ఎందుకురా? మన సొంటలకు న్యాయం చేసేటందుకేనే. ఇంకా ఇవాళ చూసిన ముచ్చట చూస్తేనైతే అబ్బా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలని అనిపిస్తా ఉంటది. కానీ ఆ న్యాయం పూర్తిగా జరిగేటాలకు ఇంకా ఎన్ని కుటుంబాలు రోడ్డున పడాల్సి వస్తుందో ఏం పాడో అని బాధ అనిపిస్తుంది. ఇన్నాళ్ళుగా ఇల్లు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఏంద్రా పాపం బిడ్డలు.
అయితే అయితే ఎన్నో ఏదో చిన్న గూడు గుడిసె వేసుకొని బతుకుదువు మరి. పాప ఇక వా.
చూసినారుల్లా, వారం మొత్తం సప్పుడేకుండి సెలవు దినాల ప్యాదలిండ్లు కూల్చుడైంది అని హైకోర్టు హైదరాబాద్లను గట్టిగానే అరుచుకున్నది. లీడర్ల కోసం పనిచేస్తే మంచిగుండదని గరమైందట. అక్టోబర్ పదిహేనున మల్లోపరి విచారణకు రమ్మన్నదట. చూడాలి మరి గప్పుడు హైకోర్టు మళ్ళేం చెప్తుందో. మొత్తానికైతే కోర్టు హైడ్రాని గట్టిగానే అరుచుకున్నది. మరి ముంగట ముంగట హైడ్రాకు వ్యతిరేకంగా ప్యాదల తరపున హైకోర్టు ఇంకెంత సపోర్టు చేస్తుందో చూడాలి మరి.